హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇదిగోండి చెక్క పకోడీ, చెక్కలు చేశాను. మా కళ్ళు అయితే అలానే అంటారు. చూడండి ఎలా క్రిస్పీగా ఉన్నాయో. ఇదిగోండి ఇదిగోండి చక్రాలు లావి వేసేసాను, త్వరగా అయిపోతాయని. అదే నిన్న 4కి మొదలు పెడితే 8 అయిపోయింది. మీకు ఎంతమందికి ఇష్టం, మీరేం వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు ఇల్లు ఏమంటారు కూడా, మా కళ్ళు అయితే చెక్కలు అంటారు. ఇదిగోండి ఈరోజు రైస్ ఉడుకుతుంది. హ్యాపీ సండే అందరికీ. ఏం చేస్తున్నారు ఈరోజు సండే ప్లానింగ్స్ ఏంటి? ఉదయాన్నే ఈ రాత్రి ఈ పని అయిపోయాక చాలా టైం అయింది. చాలా ఓపికగా ఉండాలి పిండి వంటలు వండేటప్పుడు మాత్రం ఖచ్చితంగా. ఏదో కొంచెం సేపటికి అయిపోతాయిలే అని అస్సలు అనుకోకూడదు. మీరేం చేశారు పండక్కి? నేనైతే పండక్కి నాకు కుదరలేదు, ఆల్రెడీ వీడియోలో చెప్పున్నాను, అందుకనే ఇప్పుడు వండేసాను. పిల్లలకి స్కూల్ కూడా రేపు మండే నుంచి కదా, అందుకని నిన్నే వండేసేసాను. అంతేనండి. మీ సండే ఏం వండుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.